జూన్ 8, 25 ఆదివారం నుంచి జూన్ 14, 25 శనివారం వరకు మకర రాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. ఇక మకర రాశి వారికి ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా ఫలితాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రుడు, ద్వితీయంలో రాహు, తృతీయంలో శనైశ్వరుడు, అర్ధాష్టమ శుక్రుడు, పంచమ రవి, షష్టమంలో బుధగురులు, అష్టమ కుజుకేతుల యొక్క సంచారం. మకర రాశి వారికి ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తలపెట్టే ప్రతి పనిలో కూడా మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రయాణాల విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. అష్టమ కుజుకేతుల యొక్క సంచారం వల్ల గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుంచి కాస్త ఉపశమనాన్ని పొందుతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. కుటుంబ విషయాల్లో మనోధైర్యం పెరుగుతుంది. గృహంలో శుభ కార్యక్రమాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనేశ్వరుడి యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న వృత్తి వ్యాపారాలు, పునః నూతనమైనటువంటి వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారికి కూడా మకర రాశి వారికి అన్ని రకాలుగా విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. పంచమ రవి, షష్టమ బుధగురుల యొక్క సంచారం వల్ల గురుబలంతో కూడుకున్నటువంటి వ్యవహారాలు, గతం నుంచి ఎదురు చూసేటువంటి వివాహాది శుభ కార్యక్రమాలు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. గృహంలో శుభ వాతావరణం ప్రారంభమవుతుంది. గురుబలంతో కూడుకుని పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పఠనం, మానసిక ప్రశాంతత పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మకర రాశి వారికి వృత్తి, వ్యవహారం, వ్యాపారం, ఆర్థికం, ఆరోగ్యం అన్ని రకాలుగా కూడా ఒక సానుకూలంగా ప్రోత్సాహవంతంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ఉద్యోగస్తులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారా? ఈ వారంలో చేసుకోండి. గతం కన్నా మీరు తీసుకోబోయే నిర్ణయాలు, మీరు చేయబోయేటువంటి వ్యవహారాల్లో క్రమశిక్షణ, ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ఒక డెడికేషన్, డిటర్మినేషన్, ఇవి రెండింటితో పాటు ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళినట్లయితే విజయం సాధించుకుంటారు. మకర రాశి వారికి ధనస్థానంలో రాహు, అష్టమ కుజుకేతుల యొక్క సంచారం వల్ల వీలైనంత వరకు సాహసోపేతమైనటువంటి నిర్ణయాల్ని కొంత ఆలస్యంగా ముందుకెళ్ళండి. తొందరపడి మన శక్తికి మించి ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ కానీ, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు కానీ, సంబంధం లేని వ్యవహారాల పట్ల దురుసుగా మనం ముందుకు వెళ్ళటం కానీ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇది మినహా ప్రతి వ్యవహారాల్లో కూడా మకర రాశి వారికి చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభాలు లాభించేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయాల్లో ప్రోత్సాహకరమైనటువంటి పురోగతి ముందుకెళ్ళేటువంటి విషయం ఈ మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ వారంలో మకర రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మకర రాశి వారికి ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తుంది. ద్వితీయ రాహు, అష్టమ కుజుకేతుల యొక్క సంచారం. మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.